ఈ రెండు నెలలు బాగా బిజీగా ఉంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ పనుకొని నిద్రపోవటం అయ్యి ప్రశాంతంగా మళ్ళీ సంక్రాంతి పండుగ దాకా
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని కనగల సత్యనారాయణ గారు, చైర్మన్ వికాస్ ఆగ్రో ప్రొడక్ట్స్, రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ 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 మంగమ్మ అమ్మవారి గరటయ్య స్వామి వారి యొక్క దేవస్థానం కమిటీ వారు బహుకరిస్తున్నారు.
ప్రతి ఒక్కరికి ముందు
మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని వేలూరి నర్సిరెడ్డి గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, మార్కాపురం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు
ఎవరని ఇచ్చారు, పని పట్టలేదు.
తాడుపెట్టి ముగ్గుపోయారు. బాబు ఆ ముగ్గు పోయారు. ఆ ముందు కోర్టులో వస్తున్నటువంటి భాగంగా ఈ రోజు సీనియర్స్ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ముందు వస్తున్నటువంటి గిత్త ముందు వస్తున్నటువంటి గిత్త అదేవిధంగా ఎనిమిదో జతలో పోటీలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అయ్యానే రెండు వేల ఇరవై గుర్తొచ్చింది, నేల చెరువు అనేసరికి గుర్తొచ్చింది. అన్నా నరసరావుపేట దగ్గర ఒక డాక్టర్ ఉంటుంది, ఆమె దగ్గర ఐదు గాన్లు ఉంటాయి ఎప్పుడు. నూజివీడే నూజివీడు. మన ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ ఆమె పోయి ఉంటుంది, ముందు పాల్గొని ఉంటుంది. ఆమె బయటికి పోయేది లేదు, ఆమె హాస్పిటల్ చూసుకోవటం, భర్తలని వాళ్ళ ఆయన్ని పెట్టి పంపించటం ఎద్దులు. వాళ్ళ ఆయన మరింత దూరం పోలే, దగ్గర దగ్గర పోయేది, ఇంకా ఆపేస్తుంది, వాళ్ళే పోతున్నారు. వాళ్ళ మేనల్లుడు ఉంది ఒక అతను గోవర్ధన్ అని, అతను తిరిగి వస్తుంటాడు వంద రోజులు. ఐదు జతలు ఆమె
దాపటి గిత్త మోటు జత ప్రదర్శనలో ఉన్నాయి.
కనిగిరి నుంచి వచ్చేటప్పుడు
యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా, శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసలి గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శివారాము.
అవి నాకు తిరుగుండదు.
ఏం లేదు, వాటికి ఏం పెట్టలేదు కానీ
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నది. జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయినా రెండు నిమిషాలు పైన పెట్టినారు.
ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉన్నాయిరా.
దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు కూడా కాకూడదు.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు
చూస్తుంటే వస్తూ ఉంటాయి.
మూడవ జత వారు రెడీగా ఉండాలి.
లోపలికి పోకుండా ఉండాలి ఎద్దు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు
వస్తుంది ఆడ వెనక పడుతున్నా అది ఇది దోచేప్పుడు ఆ గుడ్లు దోత అన్నీ
పది నిమిషములో ఉన్నది. పది నిమిషములో ఉన్నది.
ఉంది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పత్తిపాటి లక్ష్మీరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. తానికొమ్మ తిరుపతి రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వారి కుందూరు నారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కావేటి శేషయ్య గారికి స్వాగతం సుస్వాగతం. పెన్నా నాలుగు నిమిషముల ఉన్నది.
ఇంతలో కొట్టుకాల బండ.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి మార్తాల చంద్రబాబు రెడ్డి గారు. రోడ్డు కట్టుకోండి.
మంగమ్మ గారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా మూడవ రోజు కొత్తూరు గ్రామ పెద్దల సహకారంతో గత పద్నాలుగు సంవత్సరాలు.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు.